Ganesh studies. ఈరోజు మనకు రైట్ ఓకేనా ఒక ఇన్ఫర్మేషన్ రావడం అనేది జరిగింది. ఏది? స్పోర్ట్స్కి రిలేటెడ్గా స్పోర్ట్స్ జాబితాలో గోల్మాల్ అనేటువంటి అంశం మీద, మరి అదేవిధంగా లంచాలు జరుగుతున్నటువంటి అంశం మీద. ఇక్కడ నేను ఒకటే అడుగుతున్నాను, ఈ మెసేజ్లు ఈ లీకేజీలు ఎందుకు జరుగుతున్నాయి? సిస్టమ్ కరెక్ట్గా ఉంటే విద్యార్థుల యొక్క భవిష్యత్తు ఇది, వాళ్ళ జీవితాలు ఇవి. స్పోర్ట్స్ కరెక్ట్గా ఉందా? వాడు ఇంటర్నేషనల్ నేషనల్ ఆడినాడా? పర్ఫెక్ట్గా ఉందా? జెన్యున్గా ఉందా? సర్టిఫికేట్ ఉద్యోగం ఇచ్చి ఒక అంశం. అదేవిధంగా సో స్పోర్ట్స్ లేనటువంటి డబ్బు కలిగినటువంటి వారికి ఉద్యోగాలు ఇస్తే దాని అర్థమైంది? ఈ వేదిక నుంచి నేను అడుగుతున్నాను ప్రశ్న, డైరెక్ట్ ప్రశ్న. ఇదిగో చూడు, నేను ఎందుకంటే విత్ ప్రూఫ్ లేకుండా నేను మాట్లాడను. ఇక్కడ చూడు, పేపర్లో వచ్చిందే కదా ఇది, ఈనాడులో వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్. క్రీడా కోటాల్లో DSC ఉద్యోగానికి మామూళ్ళు అన్నాడు. అంటే మామూలు వసూలు, పైసా వసూలు. ఏంటి దరిద్రం? ఓకేనా? అదేవిధంగా గత కాలంలో చూస్తే గ్రూప్ 1 అంశం కూడా పేపర్ కరెక్షన్ చేయకనే ఉద్యోగులు ఇచ్చినారు. అవి గ్రూప్ 1 ఉద్యోగాలు కదా, ప్రతి ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరికి కళ కాదు అది. ప్రతి ఒక్కరు ఏమనుకుంటారు, నేను డిప్యూటీ కలెక్టర్ అవ్వాలనుకున్నారు, నేను DSP అవ్వాలనుకున్నారు, లేదా కమిషనర్ అవ్వాలనుకున్నారు. వాళ్ళ ఆశలన్నీ కూడా గోల్మాల్ చేసేనారు. ఏమన్నానంటే కోసులు అంటారు, అయ్యి అంటారు, అయ్యి అంటారు, ఆ తర్వాత దాని గురించి మర్చిపోతారు. ఇక్కడ జెన్యున్ రిక్రూట్మెంట్ ఇచ్చేవాళ్ళు లేరా? దీని గురించి రెడ్ ఓకేనా? సో రెడ్ ఓకేనా, సమాచారం జరగాలి, డిస్కషన్ జరగాలి, ఓకేనా? అదేవిధంగా ఇంకొకటి కూడా చెప్తున్నా నేను, గ్రూప్ 2కి సంబంధించి తెలంగాణలో GRLS general ranking list అంటారు దాన్ని. అంటే ఇప్పుడు DSCలో ఎట్లా ర్యాంకింగ్ లిస్ట్ ఎలా వస్తుందో ఆ విధంగానే గ్రూప్ 2లో కూడా రావాలని ఏ విద్యార్థి అడగటం లేదే. పోస్ట్ పోన్ చేయండి ఎగ్జామ్ని, ఈ దరిద్రమైనటువంటి మాట్లాడుతున్నారే కానీ ఒక్కరైనా సరే ఓకేనా మాకు GRL ఇవ్వండి, మాకు మీరేదో నెంబర్లు పెట్టేసి ఇదే రిజల్ట్ అంటున్నారు. స్క్రీనింగ్ టెస్ట్లో ఏమో మార్కులు నీకు ఇస్తున్నాడు, తర్వాత మెయిన్స్లో జస్ట్ రైట్ ఓకేనా టైప్ చేసేసి ఏం చేస్తున్నాడు అంటే ఇదే మీ రిజల్ట్ అని పెట్టేస్తున్నాడు. అంటే రిజల్ట్ ఎక్కడ ఇస్తున్నాడు, ఎవడికి ఎన్ని మార్కులు వచ్చినాయి ఎక్కడ తెలుస్తున్నాయి? అవి తెలుసుకునే దానికోసం అడగండి. అడగటంలో తప్పు లేదు, వాకు స్వతంత్రంలో తప్పు లేదు అని అడుగుతున్నాను నేను. ఎవరికి? గ్రూప్ 2 ఆస్పిరెంట్. ఇంకైనా సరే రైట్ ఓకేనా, నేను డైరెక్ట్గా అడుగుతున్నాను, ఏపీపీఎస్సి సభ్యులు 201 is to so 200 కాదు, ఇంకేం చేయాలంటే GRL ప్రకారం మీరు మాకు పోస్టులు రిలీజ్ చేయాలని అడగండి, తప్పేం లేదు కదా, అడగటంలో తప్పు లేదు కదా. రైట్ ఓకేనా? అమ్మను కూడా రైట్ నీకు ఆకలేసినప్పుడు అమ్మను కూడా అమ్మ నాకు ఆకలేస్తుంది అన్నం పెట్టు అంటేనే కదా నీకు అన్నం పెడుతుంది, లేదా నువ్వు ఆకలేస్తుందా లేదని చెప్పి చెక్ చేస్తుందా లేదు కదా. ఇది అడగండి. ఇంకా మీదటి నుంచి అయినా కానీ గ్రూప్ 2 ఉద్యోగాలు జెన్యున్గా వస్తుంది. అంటే నేనేమంటాను, DSC ఎలాగో జెన్యున్గా వస్తుందో, ఒక ఎస్ఐ కానిస్టేబుల్ ఎలా వస్తుందో, అదేవిధంగా కోర్టు జాబ్లు ఎలా వస్తున్నాయో అదేవిధంగా చూడు. నేనేమంటానంటే గ్రూప్ 1 జరిగిన గోల్మాలాలు చూసుకో పెట్టుకుని నేను వీడియో చెప్తున్నాను అనమాట. కాబట్టి ఇది కూడా గ్రూప్ 2 కూడా జెన్యున్గా ఇదే విధంగా రావాలి. ఓకే రైట్, గ్రూప్ 1 కూడా ఇదే విధంగా రావాలి. నేనేమంటానంటే ఒక్కొక్క డివిజన్ పోస్టులు ఉన్నాయి. డివిజన్ పోస్టులు, రైట్, ఓకేనా? మరియు అదేవిధంగా మనకు జోన్ పోస్టులు, జోన్ ఎంత ఎంత ర్యాంక్ ఎంత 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 అంటే, రైట్, ఓకే. నెక్స్ట్ అదేవిధంగా state wide post, state wide rank ఏంటి, ఇవి పెట్టండి. బోర్డు ఉండేది అందుకే కదా, ఓకేనా? బోర్డు, ఏపీపీఎస్సి బోర్డు ఉండేది అందుకే, విద్యార్థుల కోసమే బోర్డు ఉండేది. లేకపోతే ఎందుకు ఆ బోర్డు? కాబట్టి నేను చెప్తున్నాను డైరెక్ట్గా.